అచ్యుతాపురం మండలం మోసీపేట గ్రామం, అచ్యుతాపురం గ్రామం రెండు గ్రామాలు కలిపి శ్రీ కనకదుర్గ భజన బృందం వారికి భద్రాచలంలోను భజన చేయుటకు వచ్చారు. ఈ అవకాశం ఎవరిచ్చారంటే దక్షిణ భారతదేశం 12 శక్తిపీఠాలకైన ఆర్గనైజింగ్ శ్రీ గురూజీ Bharath Nandha మహారాజు గారు మాకు ఈ భద్రాచలం రాములవారి గుడిలోను ఆ పిఆర్ఓ గారు ఆ కమిటీ వారిని కూడా ఒప్పించి ఈ భజన కార్యక్రమం ఆయన మాకు ఇప్పించారు. ఇప్పించిన తర్వాత ఈ నెల ధనుర్మాసం కనుక ఈ ధనుర్మాసంలోనూ ఈ మన దశావతారాలైన మహావిష్ణు గారి దశావతారాలైన ఈ రోజు కూర్మావతారం. ఈ కూర్మావతారంలోనూ మేము ఆ గర్భగుడిలోను స్వామివారికి భజన చేయడం పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఈ దేవస్థానం వారికి, దేవస్థానం కమిటీ వారికి, ఆ పిఆర్ఓ గారికి, సూపరింటెండెంట్ వారికి, వారి కుటుంబాలకి ఆ సీతారాములు వెళ్ళవాళ్ళ కాపాడుతానని కోరుచూ వారందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.